నమస్తే అండి. ఉగ్రవాదం అనేది ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక దీర్ఘకాలిక సమస్య. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఈ ఉగ్రవాదుల దాడికి బలైనటువంటివే, ఎక్కడో చోట ఏదో ఒక రూపంలో దెబ్బతిన్నటువంటివే. అమెరికా కానీ చాలా ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు ఈ ఉగ్రవాదం యొక్క అరాచకానికి లోనైనటువంటి, ప్రధానంగా దెబ్బతిన్నటువంటిది ఇండియా. ఎంత బాగా దేశాన్ని అభివృద్ధి చేద్దామనుకున్నా వాళ్ళు చేసేటువంటి విచ్ఛిన్నం, వాళ్ళు చేసేటువంటి అరాచకం వల్ల వెనకబడిపోతున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. వాళ్ళ యొక్క ఎజెండా ఏముండదు, ఉగ్రవాదుల్ని హింసను ప్రేరేపించటం, చంపటం, దాడులు చేయటం, విధ్వంసాన్ని సృష్టించటం, ఇదే వాళ్ళ కార్యక్రమం. కాబట్టి ఏంటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తీర్మానాలు చేస్తున్నాయి, ఉగ్రవాదం నశించాలని కోరుకుంటున్నాయి. కానీ ఉగ్రవాదం పైన యుద్ధం చేయటానికి అన్ని దేశాలు ఏకం కావట్ల, ప్రకటనలకే పరిమితం అవుతున్నారు. ప్రధానంగా ఏంటంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం భారతదేశాన్ని పట్టిపీడిస్తున్నటువంటి ఒక ప్రధానమైన సమస్య. ఎన్నిసార్లు యుద్ధం చేసినా ఆ దేశంతో యుద్ధం చేయటం వల్ల వచ్చే ప్రయోజనమే ఉండదు. ఆ దేశం ప్రేరేపిస్తున్నటువంటి ఉగ్రవాదం పైన యుద్ధం చేయాలి అనేటువంటి కాన్సెప్ట్తో ఆపరేషన్ సింధూర్ అనే దాన్ని రూపకల్పన చేశారు మోడీ గారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక మనం గమనించినట్లయితే యుద్ధం పాకిస్తాన్తో కాదు, పాకిస్తాన్ ప్రేరేపిస్తున్నటువంటి ఉగ్రవాదం, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలు, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద మూకలను అంతం చేయటం, ఇది భారతదేశం యొక్క ప్రధాన ఎజెండా. కానీ పాకిస్తాన్ ఎజెండా ఏంటంటే ఆ ఉగ్రవాదులను రక్షించడం కోసం భారత సైనిక దళాలపైన, భారతదేశంలో ఉండేటువంటి హాస్పిటల్స్ పైన, స్కూళ్లపైన, దేవాలయాలపైన, పౌరులపైన దాడులు చేస్తారు. ప్రపంచ దేశాలన్నీ అందుకే అర్థం చేసుకున్నాయి. అందుకే ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధంలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు, మెజారిటీ దేశాలు భారతదేశానికి మద్దతుగా ఉన్నాయి. గతంలో అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేది, ప్రస్తుతం సపోర్ట్ చేయట్లా. అలాగే చాలా దేశాలకు అర్థమైంది ఏంటంటే భారతదేశం తీవ్రంగా నష్టపోతుంది ఉగ్రవాదం వల్ల. అంటే 26 మంది ఉగ్రవాదులు దేశంలో ప్రవేశించి పర్యాటక ప్రాంతంలో 26 మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపితే ప్రపంచమంతా నివ్వెరబోయింది దాన్ని చూసి. కాబట్టి ఏంటంటే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ ఉగ్రవాదం పైన, ఆ ఉగ్రవాదులపైన వాళ్ళు ఎక్కడున్నా కానీ పట్టుకొచ్చి వాళ్ళని శిక్షించకపోతే ఈ ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేయడం కష్టం అనేది ప్రపంచ దేశాలందరికీ అర్థమైంది. అందుకే పాకిస్తాన్ ఎన్ని మాయ మాటలు చెప్పినా ఎంత, అందుకే రెచ్చగొడుతుంది పాకిస్తాన్ కూడా. ఏంటంటే రెచ్చగొడుతుంది, రెచ్చగొట్టి తద్వారా నష్టం చేయాలా భారతదేశానికి అనేటువంటి కాన్సెప్ట్తో పాకిస్తాన్ ముందుకు పోతుంది. ఎందుకంటే యుద్ధం జరగటం వల్ల పాకిస్తాన్కి నష్టమేం లేదు. కాస్త కోస్తో ఆర్థికంగా మంచి స్థితిలో ఉండి ఇవాళ భారతదేశం పటిష్టంగా ఉన్నటువంటి భారతదేశం యుద్ధం చేయటం వల్ల కొంత ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి అందుకే రెచ్చగొడుతుంది. కానీ భారతదేశం రెచ్చిపోవట్ల. వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా చాలా సంయమనంతో టార్గెట్ ఏంటి? ఉగ్రవాద శిబిరాలు. టార్గెట్ ఎవరయ్యా అంటే ఉగ్రవాదులు, వాళ్ళని అంతం చేయాలి. ప్రధానమైనటువంటి ఎజెండా అదే. ఇవాళ పాకిస్తాన్లో పిఓకిని మన యొక్క కాశ్మీర్న, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని దాన్ని లాక్కోవాలని ప్రయత్నం చేయట్లా, లేదా పాకిస్తాన్ పైన జనావాసాలపైన యుద్ధాలు చేయట్లా, పాకిస్తాన్ సైన్యం పైన కూడా చేయట్లా. కేవలం పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారో ఆ ఉగ్రవాదులను కాపాడుకోవటం కోసం పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని విఫలం చేస్తుంది. మన దేశానిపైన దాడులను అడ్డుకుంటుంది, ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేస్తుంది, ఉగ్రవాదులను చంపుతుంది. ఇది భారతదేశం యొక్క యుద్ధం చేసేటువంటి తీరు. ఇది ప్రపంచ దేశాలందరికీ కూడా చెప్తుంది. చాలా ఓపికగా సంయమనంతో జరుగుతున్న పరిణామ క్రమం ఇది, ఈ రకంగా జరుగుతుంది, మేము ఈ దాడులు చేస్తున్నాం, ఈ దాడులు ఇందుకోసం చేస్తున్నాం, మా దేశం ఉగ్రవాదం వల్ల చాలా నష్టపోయింది, మా దేశంలో పర్యాటకం దెబ్బతింటుంది, మా దేశంలో మేము స్వేచ్ఛగా తిరిగేటువంటి పరిస్థితులు లేకుండా పోతున్నాయి, ఈ ఉగ్రవాదులు ఎప్పుడొచ్చి ఏ ప్రాంతంలో ఎక్కడ దాడి చేస్తారో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని మేము రక్షించుకోవటం కోసం, మా యొక్క సావర్నిటీని మేము కాపాడుకోవటం కోసం, మా దేశాన్ని మేము రక్షించుకోవటం కోసం, మేము స్వేచ్ఛగా జీవించడం కోసం ఉగ్రవాదుల్ని వెంటాడి వేటాడి చంపుతాం, దీంట్లో ఎలాంటి రాజీ పడేటువంటి ప్రసక్తే లేదు అనేటువంటి ఒకే ఒక నినాదంతో, ఒకే ఒక ఎజెండాతో ఈరోజు మోడీ గారి నేతృత్వంలో త్రివిధ దళాధిపతులు, ఉన్నటువంటి రక్షణ శాఖ అందరూ కూడా కలిసి ఒకే ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతో యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.